హాయ్ అండి, నీ జతగా నేనుండాలి కదా 4వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కథలోకి వెళ్తే, నీకు తెలివిండి మాట్లాడుతున్నావా నిహారిక? ఇలా ఎలా ఆలోచిస్తావు? నువ్వు బాగుండాలని, నీతో హ్యాపీగా లైఫ్ గడపాలని స్పర్శ కోరుకుంటుంది. తను నిన్ను నా దగ్గర నుండి దూరం చేస్తుందని ఎలా అనుకుంటున్నావు? నాకు అమ్మంటూ ఉంటే తనని కూడా ఇలానే అనేదానివా నువ్వు అని అన్నాడు హర్ష. తను నాకు తల్లిలాగా చెల్లిలాగా, నువ్వు ఈ మధ్యలో వచ్చావు. తను నా జీవితంలో మొదటి నుంచి ఉంది, చివరిదాకా ఉంటుంది. నువ్వెవరు తన గురించి చెప్పడానికి? నేను కావాలి అనుకుంటే స్పర్శ నీకు కూడా కావాలి అనుకో, లేదంటే ఇక్కడితో ఆపేద్దామని అని అన్నాడు. నీకు చెప్పాను స్పర్శ ప్లేస్లోకి ఎవరూ రాలేరు అని. హర్ష తిడుతూ ఉంటే నిహారిక ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో రామ్ స్పర్శ అక్కడికి వస్తారు. ఏమైంది హర్ష, ఎందుకలా అరుస్తున్నావని అడిగారు. చూడు స్పర్శ, మీరు రాలేదు అని నేను ఎదురు చూస్తూ ఉంటే ఎందుకు నీకు టెన్షన్? ఎప్పుడు చూడు స్పర్శ స్పర్శ అంటూనే ఉంటావు, నాతో టైం స్పెండ్ చేయవు అని మాట్లాడుతూ ఉంది. తన కోసమే కదా ఈ ఊరొచ్చాను, ఎలా ఉన్నావో ఏమోనని నీకు కాల్ చేసినా తప్పు అని అంటుంది. ఏం చెయ్యాలి, చిన్నపిల్ల కాదు కదా నచ్చ చెప్పడానికి అని అన్నాడు హర్ష. స్పర్శ కూడా, అది కాదు హర్ష, నా మాటలు విను. నువ్వు నా గురించి ఆలోచించడం మానేసి నిహారిక కానీ వేరే అమ్మాయి కానీ ఎవరైనా అలాగే ఫీల్ అవుతారు. నేను కూడా మొన్ననే డిసైడ్ అయ్యా హాస్టల్కి వెళ్ళిపోదామని. నువ్వు హ్యాపీగా ఉండాలి హర్ష, ఇంకా ఈ మ్యాటర్ని ఎక్కువ లాక్కు ప్లీజ్, నా కోసం అని అంది. సరే నీ ఇష్టం, కానీ నాకొక మాట ఇవ్వు, నా పెళ్లి తర్వాతనే నువ్వు హాస్టల్కి వెళ్ళాలి, ఓకేనా అని అన్నాడు హర్ష. సరే పెళ్ళి ఇంకొక 2 మంత్స్లోనే కదా, అలాగేలే అనింది. నీ పెళ్లి తర్వాత నా పెళ్ళి అని చెప్పాను, అలాగే జరుగుతుంది కూడా అని అన్నాడు హర్ష. స్పర్శ షాక్ అయ్యి, అంటే నా మ్యారేజ్ తర్వాతే నీ మ్యారేజా? అవును, నేను నిహారిక వాళ్ళమ్మ వాళ్లతో మాట్లాడాను, నీ మ్యారేజ్ తర్వాతనే నేను నిహారికను పెళ్లి చేసుకుంటానని, అందుకే ఎంగేజ్మెంట్ ఇప్పుడు, నీ పెళ్లి తర్వాతే మా పెళ్ళి అని అన్నాడు. హర్ష, అది నేను రామ్ ప్రేమించుకుంటున్నాం, రామ్కి జాబ్ వచ్చింది, ట్రైనింగ్కి ఇంకా 1 ఇయర్ పడుతుంది, ప్లీజ్ 1 ఇయర్ నా కోసం ఆగడం కరెక్ట్ కాదు అని అంది స్పర్శ. స్పర్శ, రామ్ నాకు చెప్పాడు ఇదంతా, కానీ నా డెసిషనే ఫైనల్, నీ పెళ్లి తర్వాతే నా పెళ్లి, నిన్ను అత్తారింటికి పంపుతా కానీ హాస్టల్లోకి కాదు. నిహారిక, నీకు కూడా చెప్తున్నా, ఇంకొకసారి ఈ టాపిక్ మన మధ్యలో వస్తే బాగోదు అని చెప్పి పదండి వెళ్దామని బయలుదేరారు. హర్ష, నువ్వు నిహారికను తీసుకుని వెళ్ళు, నేను రామ్ గారు కాసేపు ఊరు చూసి వస్తామని చెప్పి రామ్తో బయలుదేరింది స్పర్శ. రామ్, హర్ష మాట్లాడింది విన్నావు కదా, 1 ఇయర్ నా వల్ల వాళ్ళ పెళ్లి ఆగడం ఇష్టం లేదు, ఎలా ఒప్పించాలి రామ్, ప్లీజ్ నువ్వన్నా చెప్పు హర్షకి అని అంది. నేను నచ్చ చెప్తారా, నువ్వు కూల్గా ఉండి ఇంటికి వెళ్దామా అని అన్నాడు. లేదు రామ్, కాసేపు అలా వాగు దగ్గర కూర్చుని వద్దాం అని అక్కడికి తీసుకుని వెళ్ళింది. కానీ స్పర్శ డల్లుగా ఉంది, ఊరికే కూర్చుని ఉంది, ఏం మాట్లాడలేదు. రామ్, స్పర్శ ఏమైనా మాట్లాడరా అని అన్నాడు. నీ సైలెన్స్ భరించలేను నేను, ప్లీజ్ అని అన్నాడు.
రామ్, వెళ్దామా ఇంటికి? నాకు కొంచెం మూడు బాగాలేదు, ప్లీజ్ ఏమీ అనుకోకు, రేపటికి నార్మల్ అయిపోతా, పద వెళ్దామని అంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే లేచి బయటికి వచ్చిన రామ్కి స్పర్శ ఇంటి ముందు ముగ్గు వేస్తూ కనిపించింది. తలస్నానం చేసి చీరతో చెంప మీద గంధం, కళ్ళకు కాటుక. ఇది ఇంత ముద్దుగా ఉందేంటి అని అనుకున్నాడు. అవును, బెట్టి సంగతి మర్చిపోయా కదా అని మనసులోనే అనుకుంటూ స్పర్శ దగ్గరికి వచ్చి, ఓయ్ పిల్లా, ఏంటి ముగ్గులేస్తున్నావు అని అన్నాడు రామ్. రామ్, లేచావా? ఎలా ఉంది నా ముగ్గు? బాగుందిరా, ముగ్గు వేసి నన్ను ముగ్గులోకి దింపేస్తున్నావు, ఈరోజు ఇంకా ముద్దొస్తున్నావే పాప అని అన్నాడు. అవునా, సరే ఫ్రెష్ అయ్యిరా, కాఫీ తెస్తా అని అంది. ఇక సరే అని స్పర్శ వెళ్ళగానే మనసులోనే ఇలా అనుకుంటాడు, రూమ్లోకి రా, నీ సంగతి చెప్తా, బెడ్డు గెలిసేది నేనే పాప అని అనుకుంటాడు. ఇక ఫ్రెష్ అయ్యి రూమ్లోకి రాగానే కాఫీ తీసుకుని వస్తుంది స్పర్శ. కాఫీ రామ్ అని అంది. అక్కడ పెట్టు టేబుల్ మీద అని అనగానే స్పర్శ టేబుల్ మీద పెట్టడానికి వెళ్తుంది. ఇంతలో రామ్ డోర్ క్లోజ్ చేస్తాడు. స్పర్శ, ఓయ్ ఏం చేస్తున్నావని అంది. బెట్టు మర్చిపోయావా అని అన్నాడు. అబ్బా అని తలకు చేయి పెట్టి మనసులో ఎలా తప్పించుకోవాలి అని రామ్ దగ్గరికి వస్తూ ఉంటే వెనక్కి జరుగుతూ గోడ తగిలి ఆగిపోయింది. ప్లీజ్ రామ్, నేను బెట్టు ఓడిపోయాను, నువ్వే గెలిచావు, ఒప్పుకుంటున్నా, ప్లీజ్ వద్దు అని అంది. పాపా, అలా ఎలా ఒప్పుకుంటావు? బెట్టంటే బెట్టే, ఇంత మంచి మూమెంట్ ఎలా పోగొట్టుకుంటావు? నో నో ఛాన్స్ బేబీ అని దగ్గరికి వస్తూ ఉంటే స్పర్శ కళ్ళు మూసుకుని ఉంటుంది. తన పెదాల దాకా వచ్చి తన చెంప మీద ముద్దు పెట్టి వెళ్ళి బెడ్ మీద కూర్చుని కాఫీ తాగుతాడు రామ్. స్పర్శ కళ్ళు తెరిచి రామ్ని చూసి సిగ్గుపడుతూ పారిపోయింది. బయటికి వచ్చి స్పర్శ ఇలా అనుకుంటుంది, అవకాశం వచ్చినా తను నన్ను ముద్దు పెట్టుకోలేదు ఎందుకు అని అనుకొని మళ్ళీ రామ్ దగ్గరికి వచ్చి బయట నిలబడి హర్ష రామ్ మాట్లాడేది వింటూ ఆగిపోతుంది. రామ్, మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నట్టున్నావు అని అన్నాడు హర్ష. ఓ చూసావా అని అన్నాడు. చూశాను గాని ఏమైంది, మళ్ళీ ముద్దెందుకు పెట్టుకోలేదు అని అన్నాడు. ఇక రామ్ నవ్వుతూ, ఏం లే హర్ష, తనని చూసి ఆగిపోయా, తను భయపడుతూ ఉంటే పెట్టాలి అనిపించలేదు. తనకు ఇష్టం లేకుండా తన కాలి గోటిని కూడా తాకను హర్ష నేను. She my angel, నా ప్రాణమది. తన ఇష్టం, భయం, ప్రేమ అన్నీ దాని కళ్ళల్లో తెలుస్తున్నాయి. పాపం చాలా భయపడింది, చెమటలు పట్టేశాయి, పాపం అందుకే పెట్టలేదు అని అన్నాడు. ఒరే రామ్, స్పర్శ లక్కీరా, నీతో సంతోషంగా ఉంటుందని నమ్మకం నాకొచ్చిందిరా అని రామ్ని హక్ చేసుకుంటాడు హర్ష. ఇదంతా వింటున్న స్పర్శ కళ్ళల్లో నీళ్లు ఆగట్లేదు. రామ్ తనని ఇంతగా ప్రేమిస్తున్నాడో అనే ఆనందంతో కిందికి దిగుతూ కాలు జారి పడిపోతుంది. ఇక హాస్పిటల్లో కళ్ళు తెరిచిన స్పర్శకు అంతా కొత్తగా అనిపించింది. చుట్టూ కొత్తగా ఉన్న పరిసరాలు ఏం అర్థం కావడం లేదు. లేచి బెడ్ మీద నుండి దిగి దగ్గరలో ఉన్న అద్దంలో తనని తాను చూసుకుని షాక్ అయింది.
కెవ్వుమని అరిచేసరికి నర్సు వచ్చి, హో వావ్ మేడం, మీరు 10 సంవత్సరాల నుండి కోమాలో ఉండి లేచారు, కంగారు పడకండి, మీ వాళ్లకు ఇన్ఫార్మ్ చేస్తాము అని డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ వెళ్ళిపోతుంది. ఏంటి 10 సంవత్సరాల నుండి కోమాలోనా? ఏమైంది నాకు? హర్ష ఎక్కడా? రామ్ ఎక్కడా? ఓ గాడ్, ఏం జరుగుతుంది అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. ఇక కాసేపటికి డాక్టర్ వచ్చి, ఓ it's a miracle, మీరు లేచారు అని అన్నాడు. డాక్టర్, ఏం జరిగింది నాకు? మా వాళ్ళెక్కడా? మీరు మెట్టు మీద జారి పడిపోయారు, మీ తలకు గాయమైంది, తర్వాత మీరు కోమాకి వెళ్ళిపోయారు. మీ వాళ్ళంతా 1 వీక్కి ఒకసారి వచ్చి వెళ్తారు, పాపం వాళ్లకు ఫ్యామిలీ ఉంది కదా అని అన్నాడు డాక్టర్. ఫ్యామిలీనా? ఎవరికి? అదే హర్ష గారు, రామ్ గారు. రామా? రామ్ గారు పాపం మీకోసం 1 ఇయర్ అంతా హాస్పిటల్లోనే ఉన్నారు. తర్వాత హర్ష గారు ఫోర్స్ చేస్తే పెళ్లి చేసుకున్నారు, ఒక డాటర్ అండ్ ఒక సన్ కూడాట అని అన్నారు డాక్టర్. రామ్కి పెళ్ళైపోయిందా? పిల్లలు కూడానా? అయిపోయింది, నా బతుకు బస్టాండ్ అయిపోయింది, ఇంకా నేను బతికి లాభం లేదు, నా జీవితం అనుకున్నవాడే నన్ను కాదు అని అనుకున్నాడు. డాక్టర్ నన్ను చంపేయండి అని ఏడుస్తూ కింద పడిపోతుంది స్పర్శ. మళ్ళీ గట్టిగా నోను అంటూ అరుస్తూ బెడ్ మీద నుంచి లేచింది స్పర్శ. ఒళ్ళంతా చెమటలు, కళ్ళల్లో నీళ్ళు ఆగట్లేదు. ఏమైంది స్పర్శ అని అడుగుతాడు హర్ష. హర్ష, హర్ష, రామ్కి పెళ్ళైపోయింది, పిల్లలు కూడా, నేనే తిక్కదాన్ని, నేను చచ్చిపోతా హర్ష అని అంది. ఏంటి? అవును హర్ష, నాకు డాక్టర్ చెప్పారు. డాక్టరా? ఎవరు? అవును. ఓ మేడం, ఏమైంది? కలయమైనా కన్నావా, లేక మెట్టు మీద నుండి పడి బ్రెయిన్ పనిచేయడం లేదా? పొద్దుటి నుండి వాడు నీకోసం ఏడుస్తూనే ఉంటే నువ్వు వాడికి పెళ్ళైపోయిందని అంటున్నావు అని అన్నాడు హర్ష. కళ? అవును కలే, బ్యాడ్ డ్రీమ్ హర్ష. స్పర్శ నీళ్ళు నీళ్ళు అని అడగగానే రామ్ నీళ్లు తీసుకుని వస్తాడు. హర్ష నువ్వెళ్ళు, నేను తనని చూసుకుంటా అని అన్నాడు. నీళ్లు తాగి, రామ్ రామ్ వచ్చావా? నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోకు, నాకేమైంది రామ్ అని అడిగింది. ఏ స్పర్శ, ఏమైందిరా? ఎందుకంత కంగారు? నీకేం కాలేదు, మెట్టు మీద నుండి జారిపడిపోయావు, స్పృహ కోల్పోయావురా, కాలికి కొంచెం దెబ్బ తాకింది, 2 డేస్ రెస్ట్ తీసుకుంటే you will be fine రా, చెప్పు ఏమైంది, ఎందుకు అలా అరిచావురా అని అన్నాడు రామ్. రామ్, నాకు ఒక మాట చెప్పు, ఒకవేళ నాకు ఏమైనా జరిగితే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. తెంగరి, ఏమైందే? సరే అడిగావు కదా చెప్తా, నాకు నువ్వంటే ప్రాణం పిచ్చి, అంతకంటే ఎక్కువ, నువ్వు తప్ప నాకు ఏది ఎక్కువ కాదు ఇప్పుడు. I love you రాని అన్నాడు Ram. I love you too Ram అని అంది. ఓ గాడ్, thanks baby, పొద్దున్నుండి పడ్డ టెన్షన్ అంతా ఒక్క మాట చెప్పి పోగొట్టేశావు తెలుసా అని తనని హగ్ చేసుకుంటాడు. స్పర్శ మాత్రం రామ్ నుదుటి మీద ముద్దు పెడుతుంది. రామ్కి మాటలు రావు స్పర్శ ముద్దుతో. ఏం జరిగింది స్పర్శ అని అన్నాడు. స్పర్శ తన కల మొత్తం చెప్తుంది. రామ్ పడి పడి నవ్వుతాడు.
రామ్, ఏంటి నువ్వు నవ్వుతున్నావు అని అంది. లేదురా పిచ్చి స్పర్శ, నీతో పరిచయం కొద్ది రోజులే కావచ్చు, కానీ నీతో చివరిదాకా రా నా జీవితం. నా ఆఖరి ఊపిరి వరకు నువ్వు నా ప్రేమ ప్రాణం. ఈ మాట అబద్ధమైన నాడు రామ్ అనేవాడు ఉండడురా అని అన్నాడు. ఓ రామ్, రామ్ ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు, ప్లీజ్ రామ్, ఈరోజు ఇక్కడే ఉండవా నా కోసం అని అంది. స్పర్శ, మరి నేను కంట్రోల్ తప్పి ఏమైనా నిన్నేమైనా చేస్తే అసలే బెట్టు మర్చిపోయావా అని అన్నాడు. లేదు, నీకు నేను ఎప్పుడూ సొంతమైపోయాను, నాకు నీ దగ్గర టెన్షన్ ఏం లేదు, నువ్వు కంట్రోల్ తప్పవు అది కూడా నాకు తెలుసు అని అంది. అవునా బంగారం అని హగ్ చేసుకుని లవ్ you రా అని చెప్తాడు. స్పర్శ అలాగే నిద్రపోతుంది రామ్ ఒడిలో. హర్ష వచ్చి, రామ్ స్పర్శ నిద్రపోయింది కదా, పద భోజనం చెయ్యి, మార్నింగ్ నుండి నువ్వేం తినలేదు, పద నేనుంటా అని అన్నాడు. లేదు హర్ష, ఆకలి లేదు, ఈ తింగరిది నా ఆకలి పోగొట్టేసింది అని నుదుటిపైన ముద్దు పెడతాడు. హర్ష చిన్న స్మైల్ ఇస్తూ, దానికి ఎవరూ లేరు అన్న బాధ ఇంకా ఉండదురా నాకు. రామ్, అదంటే ఎందుకంత ప్రేమ నీకు అని అడిగాడు హర్ష. తెలియదు, బట్ తను లేకపోతే నేను ఉండలేను అని అన్నాడు. ఇక మర్నాడు హర్ష వాళ్ళు బట్టల కోసం వేరే ఊరికి వెళ్తారు. రామ్ స్పర్శతో పాటు ఇంట్లోనే ఉండిపోతాడు. ఇక రామ్తో పని మనిషి ఇలా అంటుంది, అయ్యా అమ్మగారికి రెడీ చేసేశానన్ని, నా పెనిమిటి సినిమాకి పోదామని అడుగుతున్నాడయ్యా. అయ్యా వాళ్ళు ఉంటే కుదరదు, మీరేమీ అనుకోనంటే తొందరగా పోయేస్తానయ్యా అని అంది. సరేలే నువ్వెళ్ళు, నేను చూసుకుంటా. అలాగే అయ్యా, దండాలు సామి మీకు అని అంది. ఈ తింగరది ఏం చేస్తుందో. స్పర్శ ఏం చేస్తున్నావని అన్నాడు. వాట్సాప్ చాటింగ్ కొలీగ్తో, మా టీం లీడర్ అనిల్. ఏంటంట? ప్రపోజ్ చేస్తున్నాడు, నన్ను మిస్ అవుతుండడట. ఓ ఏం చెప్పావు మరి అని అన్నాడు రామ్. నాకు మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది, నా ఎంగేజ్మెంట్ కోసమే సెలవు పెట్టాను, సారీ అని చెప్పా అని అంది. ఓ మరి ఏమన్నాడు అని అన్నాడు. ఏదో సోది కొడుతున్నాళ్లే, సరే కానీ రంగం ఎక్కడా అని అంది. లేదు బయటికి వెళ్ళింది. ఏం కావాలి బేబీ? ఏం లేదులే, బోరు కొడుతుంది, సినిమాకి వెళ్దామా? చూద్దాం, నా ఫోన్లోనే లేటెస్ట్ మూవీస్ ఉన్నాయి, టీవీకి కనెక్ట్ చేసి చూద్దామని అన్నాడు. బాబు బుజ్జి, ఇది పల్లెటూరు నాన్న, కరెంటు లేదు అని అంది. ఓ అవును కదా. రామ్, ఎవరైనా ఇంట్లో లేడీస్ ఉన్నారా అని అడిగింది. ఎవరూ లేరురా, ఎందుకు? ఓ గాడ్, ఏం కావాలి? వాష్రూమ్కి వెళ్ళాలి అంతే కదా, నాకు అర్థమైంది, నిన్ను తీసుకుని వెళ్తాలే పదా అని అన్నాడు రామ్. వద్దు రామ్. హే తిక్క, నేను నిన్ను వాష్రూమ్లో దిగబెట్టి మళ్ళీ తీసుకుని వస్తా, నువ్వేం ఫీల్ అవ్వకు అని ఎత్తుకుని వాష్రూమ్లో దించి తను బయట ఉంటాడు. స్పర్శ రామ్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక బయటకు వచ్చి వాష్రూమ్ డోర్ పెడుతూ కాలు జారి స్లిప్ అయి పడడం చూసి రామ్ వచ్చి పట్టుకుని, నీకు చెప్పా కదా నన్ను పిలవమని, చూడు పడిపోయేదానివి అని స్పర్శ నడుము చుట్టూ చేయి వేసి ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెడతాడు. రామ్ కళ్ళల్లోకి చూస్తూ రామ్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది స్పర్శ.
రామ్ స్పర్శని ఒళ్ళోనే కూర్చోబెట్టుకుని తన కళ్ళల్లోకి చూస్తూ స్పర్శ పెదాలను అందుకుంటాడు. రామ్ స్పర్శ ఇద్దరు ఆ ముద్దులో లోకాన్ని మర్చిపోతారు. కాసేపటికి స్పర్శ రామ్ని వదిలేసి తల కిందకి దించి సిగ్గుపడుతూ ఉంటుంది. దూరం జరిగింది. రామ్ స్పర్శని చూసి నవ్వుతూ, బెట్టు గెలిచాను నేనే తెలుసా స్పర్శ అని అంటాడు. మీరు నన్నే గెలుచుకున్నారు, మీకు బెట్టొక లెక్క చెప్పండి, అయినా మిమ్మల్ని నేను గెలిపించాను తెలుసా అని నవ్వింది. ఇక రామ్ కొంటెగా అలాగా అని మళ్ళీ స్పర్శ దగ్గరికి రాబోతాడు. స్పర్శ రెస్ట్ తీసుకో, రేపు మళ్ళీ ఎంగేజ్మెంట్ ఉంది, నువ్వు ఇలా నాతో మాట్లాడుతూ రెస్ట్ తీసుకోకపోతే ఎలారా అని తనని పడుకోబెట్టి వచ్చేస్తాడు. ఇక హర్ష వాళ్ళు ఈవినింగ్ అంతా వచ్చేస్తారు. హర్ష నిహారిక వాళ్ళ డ్రెస్సెస్ చూపిస్తారు. వాళ్ళు వెళ్ళాక రామ్ స్పర్శ దగ్గరికి వచ్చి, స్పర్శ నీకొక గిఫ్ట్ అని ఒకసారి చూపిస్తాడు. Light pink colour with gold colour border, fancy చీర అది. అది చూడగానే స్పర్శ, వావ్ చాలా బాగుంది, నువ్వు నా దగ్గరే ఉన్నావు కదా, మరి షాపింగ్ ఎప్పుడు చేశావు? నువ్వు పడుకున్నావు కదా అప్పుడు హర్షకి కాల్ చేసి వీడియో కాల్లో నాకు శారీ పంపించారు, నేను సెలెక్ట్ చేశా, నచ్చిందా? రేపు నువ్వు ఈ శారీ కట్టుకోవా నా కోసం ప్లీజ్ అని అన్నాడు రామ్. రామ్ అంత ముద్దుగా అడుగుతున్నావు, కాదు అంటానా నేను, తప్పకుండా కట్టుకుంటా అని నీకోసం కూడా నేను ఒక గిఫ్ట్ తెచ్చాను అని అంది. ఏంటది? నా బ్యాగ్ తీసుకొనిరా అని రామ్ బ్యాగ్ తేగానే అందులో నుండి ఒక గిఫ్ట్ తీసి చూడు అని రామ్కిచ్చింది. వాచ్ చాలా బాగుంది స్పర్శ. అది వాచ్ మాత్రమే కాదు రామ్, నా గుండె చప్పుడు. ఇది నీ చేతికి ఉన్నప్పుడు నేను నీ దగ్గర ఉన్నట్టు, ఈ వాచ్ నువ్వు నాకు దూరంగా ఉన్నప్పుడు నేను నీతోనే ఉన్నట్లు నీకు గుర్తుకు చేస్తుంది అని కళ్ళల్లో నీళ్లు తుడుచుకొని, నువ్వు ట్రైనింగ్ కోసం వెళ్ళినప్పుడు నీ దగ్గర నేనుండాలి అనే స్వార్థం అనుకో అని ఏడ్చేస్తుంది. స్పర్శ ప్లీజ్ రా, నువ్వు ఇలా బాధపడితే నేను ట్రైనింగ్కి ఎలా వెళ్తాన్రా? హే ఊరికేలే, నేనేం బాధపడట్లేదు, చూడు వాచ్ పెట్టుకుని చూడు ఎలా ఉంది అని అంది. బాగుందిరా, అవును ఎప్పుడు కొన్నావు? నా ఫస్ట్ శాలరీతో కొన్నా. నీ ఫస్ట్ శాలరీతో అంటే అప్పటికీ మనం పరిచయమే లేదు కదా. హే బుద్ధు, హర్ష నీ గురించి చాలా చెప్పేవాడు, నీ ఫోటో చూసి నిన్ను లవ్ చేశా. హర్షని మంచితనం గురించి చెప్పినప్పుడు నీతోనే లైఫ్ లాంగ్ ఉండాలని అనుకున్నా. నేను నిన్ను చాలా రోజుల నుండి లవ్ చేస్తున్నా. నా లక్ ఏంటి అంటే నువ్వు నన్ను లవ్ చేయడం అని నుదిటి మీద ముద్దు పెడుతుంది. ఓ గాడ్, కనబడవే కానీ నువ్వు పెద్ద దొంగవే. మరి నేను నిన్ను కాక వేరే ఎవరినైనా ఇష్టపడుంటే ఏం చేసుంటావు? నీకు చెప్పేదాన్ని కాదు, నా ప్రేమ మీద నాకు నమ్మకం, నా ప్రేమలో నిజాయితీ ఉంది, తప్పకుండా అది మనల్ని కలుపుతుంది. అలా జరగకపోతే నేను బ్రతికి ఉన్న వేస్టే అని అంది స్పర్శ. స్పర్శ అని రామ్ స్పర్శని హగ్ చేసుకుంటాడు. ఇక హర్ష నిహారిక వాళ్ళ ఎంగేజ్మెంట్ అయితే అయిపోతుంది. రామ్, హర్ష, స్పర్శ, నిహారిక ఊరికి వచ్చేస్తారు. ఇక రామ్ స్పర్శతో ఎంగేజ్మెంట్ రోజు నుండి మాట్లాడడు. ఇంటర్వ్యూ లెటర్ వచ్చి ఢిల్లీకి ఇంటర్వ్యూ కోసం వెళ్ళడానికి బ్యాగ్ సర్దుకుంటుంటాడు రామ్.
తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.